హలో నమస్తే అండి. ఈరోజు నేను ములక్కాడ కూర, ఇది తీపి కూర అనమాట. ఇది కొబ్బరి ములక్కాడ కూర. అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, చేసే విధానం ఏంటో చూద్దామండి. ములక్కాడని ఇలా చెక్కులా తీసేసుకుని సన్నగా ఇలాగ ముక్కలు తరుక్కోవాలి. పీచు తీసేసుకుంటాం అనమాట. ఇలా ఉన్న పీచుని చాలా మటుకి ఎంత దాకా వస్తుంది దాకా పీచు తీసేసుకుని ఇలాగా పెద్దగా ముక్కలు తరుక్కోవాలి. దానికి కొబ్బరి కావాలి. బెల్ బియ్యాన్ని కూడా ఒక చిన్న గ్లాసులో నానబెట్టుకోవాలి. నీళ్లు పోసి నానబెట్టాలి. ఇలాగా నానబెట్టాలి. ఇవి బాగా నానాలి. ఇవి రెండు కలిపి రుబ్బుకోవాలి. పోపుకు కావాల్సిన పదార్థాలు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇది తీపి కూర కాబట్టి ఖచ్చితంగా ఇందులో బెల్లం వేయాలి, తగినంత ఉప్పు. ఈ కూరకు కావాల్సింది ఇలాగ అన్నం ఉడుకుతూ ఉండగా పైన ఉన్న గంజి కూడా తీసి అత్తయ్య గారు అయితే అలాగా వేసేవారు. ఇలా పైన వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ పోసి ములక్కాడని ఉడకబెట్టుకోవాలి. అది అలాగా మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టాను. ఇందులో నూనె వేస్తాను, పోపుకి సరిపడా నూనె. మనం తీసుకున్న శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇది వేయించేస్తాను. పోపు వేగింది. ఇందులో కరివేపాకు వేసేస్తున్నాను. ఈ పోపుని ఒక కప్పులోకి తీసేసుకోవాలి. మనం తరిగి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు, అన్నం ఉడుకుతున్న ఇది గంజి లాగా చేతులతో ఉడకాలి ములక్కాళ్ళు. మనం ఇలాగా అన్నం ఉడుకుతుండగా వాటర్ తీసి ఉంచుకుని ఆ నీళ్ళతోటే ములక్కాడ ముక్కల్ని ఉడకపెట్టుకోవాలి. ఇది చాలా పోషకాలతో కూడిన కూర అన్నమాట. ఇది ములక్కాడలు చాలా ఆరోగ్యం. అలాగే ఇందులో కొబ్బరి వాడుతున్నాం, బియ్యం వాడుతున్నాం, అన్నీ కూడా మంచిది. ఇలా ఉండగిలుగా మూత పెడితే అవి ఉడుకుతూ ఉంటాయి. నానబెట్టాను కదా, దీన్ని మిక్సీ పట్టుకోవాలి కొబ్బరి బియ్యం. ఇలా మెత్తగా రవ్వ లేకుండా ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొబ్బరి ముక్కలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసేస్తాం. మనం తీసుకున్న ఒక కాయ కొబ్బరికాయ అనమాట ఇది. ఆ ముక్కలకి ఒక కొబ్బరికాయ పడుతుంది, ఒక గ్లాసు బియ్యం పడతాయి, ఒక చిన్న కొబ్బరికాయ అనమాట. ఇప్పుడు రెండు కలిపి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. అసలు ఎక్కడ మనకు బియ్యంలో నూకలు కూడా మిగలకుండా మెత్తగా పిండి అవ్వాలి. అలాగే కొబ్బరి కూడా ఎక్కడ పలుకులు లేకుండా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. కూడా ఉడుకుతుంది బాగా. ఇప్పుడు ఇందులో ఉప్పు, మనం తీసుకున్న బెల్లం బెల్లం కూడా వేసేస్తున్నాను. బెల్లం బాగా పడుతుంది ఇందులో, తీపిగా ఉంటుంది కూర.
ఆ కూరకి తగినంత ఉప్పు. ఉప్పు మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదు, తీపి కూర కాబట్టి కొంచెం తీపిదనం తెలియాలి. ఈ బెల్లం కరిగాక మనం రుబ్బుకున్న కొబ్బరి బియ్యం రుబ్బు పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేయచ్చు. బెల్లం అంతా కరిగి కొంచెం ములక్కాడ కూడా తీపిని పీల్చుకుంటుంది. ఈలోపు ఒక్క ఉడుకు ఉడకనివ్వాలి. మనం రుబ్బు పెట్టుకున్న కొబ్బరి బియ్యం పేస్ట్ అన్నమాట ఇది. ఎంత మెత్తగా బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసి సిమ్లో ఉడకబెట్టుకోవాలి. ఇందులో ఆల్రెడీ ఉప్పు వేసేసాం, బెల్లం వేసేసాం, చేసుకున్న కొబ్బరి బియ్యం పేస్ట్ కూడా వేసేసాం. ఇది దగ్గరగా ఉడుకుతూ ఉంటుంది, అడుగు అంటకుండా కదుపుతూ ఉండాలి. ఇది అత్తయ్య గారు చాలా బాగా చేసేవారు ఈ కూర. నేను అత్తయ్య గారి దగ్గరే నేర్చుకున్నాను. మా అత్తారింట్లో కూర అంటే చాలా ఇష్టం. అందరూ టిఫిన్లో కూడా ఈ కూరని తినేస్తారు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అత్తయ్య గారు అయితే కూర చాలా బాగా చేసేవారు. అలా ఉండలు కట్టకుండా, అడుగును అంటుకోకుండా, మాడిపోకుండా అలా కంటిన్యూగా దగ్గర పడేదాకా కదుపుతూ ఉండాలి. ఇది ఈ కూర ప్రాసెస్ ఇంతే. ఇందులో పసుపు వేయం, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు ఇలాంటివన్నీ ఏం వేయం. ఓన్లీ కరివేపాకు వేస్తాం, పోపు వేస్తాం. పోపును కూడా మెత్తబడిపోతుందని నేను కొంచెం లేటుగా వేస్తున్నాను. పోపుని పక్కకు తీసి ఉంచుకున్నాం కదా, కూర అంతా కొంచెం కంప్లీట్ అయ్యే ముందు వేస్తాను. అవసరమైతే మధ్య మధ్యలో కొంచెం నీళ్లు పోసుకుంటూ ఉండాలి. మనం ఉడకదాన్ని బట్టి తెలుస్తూ ఉంటుంది, ఉడికిందా లేదా అని తెలిసిన దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా బియ్యము, కొబ్బరి, బెల్లం, మనం తీసిన గంజి నీళ్లు, నెక్స్ట్ ములక్కాడ, ఇందులో అన్నీ కూడా చాలా ఉపయోగకరమైనవి, ఆరోగ్యకరమైనవి. కాబట్టి కూర చాలా అంటే చాలా ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఇందులో ఉంటాయి. పోషకాలతో కూడిన కూర అన్నమాట ఇది. ములక్కాడ అంటేనే చాలా బలం అంటారు కదా, అది ఇవన్నీ కూడా వేసాం కాబట్టి టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. కూర ఉడకడం అయిపోయింది. మనం తీసి పెట్టుకున్న పోపుని ఇందులో వేసేస్తున్నాం. ముందు నుంచి పోపు వేస్తే మెత్తగా అయిపోయి బాగుండదనేసి లాస్ట్లో వేస్తున్నాను అనమాట. ఒకసారి ఇదంతా కలిపేసి ఒక నిమిషం ఉంచి కూరని డిష్ అవుట్ చేసేసుకోవడం. కూర ఉడికిపోయింది. స్టవ్ ఆపేసి దీన్ని ఒక డిష్లోకి తీసుకుంటాం. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన ములక్కాడ కొబ్బరి కూర ఎలా తయారు చేయాలి, తీపి కూర ఇది.
మా అత్తారింట్లో అయితే అందరికీ చాలా చాలా ఫేవరెట్ కూర ఇది. ఒక టిఫిన్ లా తింటారు, చాలా బాగుంటుంది. పోషకాలతో కూడిన కూర. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. అత్తయ్య గారి కూరని చాలా బాగా చేస్తారు. నేను చూసి నేర్చుకున్న దాంట్లో చేసి చూపిస్తున్నాను మీకు. మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.